Hi viewers, welcome to Telugu Wallet. జ్యోతిష్య శాస్త్రంలో చాలామంది ఆస్ట్రాలజర్లు ఎవరి లైఫ్ ఎలా ఉండబోతోంది, వాళ్ళ లైఫ్లో ఎటువంటి విజయాలను అందుకోబోతున్నారు, ఎలా విడాకులు అవుతాయి అని చెప్పి చాలామంది ఆస్ట్రాలజర్లు ఫేమస్ అయిన సంగతి మనందరికీ తెలుసు. అండ్ వాళ్ళ పర్సనల్ విషయాలు కావచ్చు లేదా ప్రొఫెషనల్ విషయాలు కావచ్చు, ఏ విధంగా ముందుకు దూసుకెళ్ళబోతున్నారు, ఎటువంటి రింగు పెట్టుకుంటే మంచిది, ఎటువంటి తాయెత్తు కట్టుకుంటే మంచిది అని చెప్పి ప్రతి ఒక్కటి విశ్లేషిస్తూ ముందుకెళ్తున్న జ్యోతిష్య శాస్త్ర పండితులు చాలా మంది ఉన్నారు. అలా కింగ్ కోహ్లీపై ఓ astrologer ఒక ఆసక్తికర విషయాన్ని చెప్పాడు. ఆ astrologer ఎవరో కాదు, సుశీల్. కింగ్ కోహ్లీపై astrologer సుశీల్ షాకింగ్ అంచనాలు వేశాడు. కింగ్ kohli cricket గడ్డపై అనేక రికార్డులు బద్దలు కొట్టేశాడు. మరియు ఇప్పటికే టీ20లు, టెస్ట్ మ్యాచ్ల నుండి రిటైర్ కూడా అయిపోయాడు. మరి ఇప్పుడు వన్డేలలో మాత్రమే కనిపిస్తాడు. మరి ప్రస్తుతం అతను లండన్లో తన కుటుంబంతో ఆనందంగా గడుపుతూ ఉన్నాడు. అండ్ ఈలోగా జ్యోతిష్కుడైన సుశీల్ kohli భవిష్యత్తుపై షాకింగ్ అంచనాలను ముందుకు తెచ్చాడు. kohli జాతకంలో గ్రహస్థానాలను పరిశీలించిన తర్వాత అతను తన జాతకాన్ని చూశాడట. మరియు కోహ్లీకి చెడు సమయం ప్రారంభమైంది మరియు నవంబర్ 2025 నుండి అతనికి పతనం ప్రారంభమవుతుంది అంటున్నాడు. అతను తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటాడని మరియు అతని జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటున్నాడు. అండ్ kohli వన్డేల నుంచి ఎప్పుడు రిటైర్ అవుతాడో కూడా అతను ఊహించినప్పటికీ రాబోయే రోజుల్లో kohli తన జీవితంలో పరీక్షా సమయాలను ఎదుర్కొంటాడని అతను చెప్తున్నాడు. అంటే రెండిట్లో కూడా రిటైర్ అయిపోయాడు కదా, మరి ఇప్పుడు అతను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు? kohli 36 సంవత్సరాల వయసులో తాను చేయగలిసిందంతా కూడా సాధించాడని మరియు అతని జీవితం తదుపరి దశలోకి ప్రవేశిస్తుందని అతను చెప్పుకొస్తున్నాడు. అండ్ kohli లండన్లో స్థిరపడటం తనకు అశుభకరమని అతను జోడిస్తున్నాడు. అంటే ఇది అతని ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందట మరియు అతని తీవ్రమైన ఆరోగ్య సమస్యను కూడా ఎదుర్కొంటాడని అతను అంటున్నాడు. అండ్ kohli జీవితంలో ఇంకా 30 సంవత్సరాలు మాత్రమే మిగులున్నాయని, అంటే kohli 66 సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడని చెప్పి అందరినీ అయితే షాకింగ్ గురి చేశాడు. ఈ అంచనాలు kohli అభిమానులను ఆందోళన గురి చేస్తున్నాయి. kohli ఇంకా 30 సంవత్సరాలే బ్రతకడం ఏంటి అని చెప్పి ఆయన అంటే ప్రాణాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. అండ్ ఆయన మీద గుప్పుమని కోపంతో రగిలిపోతున్నారు. మరి ఆయన చేసిన ఈ కామెంట్స్లో ఎంతవరకు నిజం ఉంది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.